ఆ రెండు కుటుంబాలు సీమలో చాలా పవర్ఫుల్. ఒకప్పుడు వారు అనంత జిల్లానే శాసించారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొంతెత్తి మాట్లాడాలంటేనే భయపడే రోజుల్లో వైసీపీతో తలపడి చూపించారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆ రెండు కుటుంబాలపై అధిష్టానం సీతకన్ను వేసిందిట. వారిని పూర్తిగా పక్కన పెట్టేశారట. పదవుల సంగతి పక్కన పెడితే ప్రత్యర్థులపై కాలు దువ్వకుండా అడ్డుకుంటున్నారట. కాళ్ళు చేతులు కట్టేసి పరిగెత్తమన్నట్టే ఉందట పార్టీ వ్యవహారం. అసలెందుకు ఆ కుటుంబాలను టీడీపీ సైడ్ చేస్తోంది? ఒకసారి చూసేయండి.
అధికారం లేనప్పుడు ఒక లెక్క, అధికారంలో ఉన్నప్పుడు ఇంకో లెక్క. ఆ రెండు కుటుంబాల విషయంలో టీడీపీ అధినాయకత్వం లెక్కలే వేరుగా ఉన్నాయట. రాయలసీమ ప్రాంత రాజకీయాల్లో పవర్ఫుల్ ఫ్యామిలీస్గా గుర్తింపు ఉన్న paritala, జేసీ కుటుంబాల పరిస్థితి ఇప్పుడు పూలమ్మిన చోట కట్టెలమ్ముకున్నట్టే ఉందట. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు కుటుంబాల ప్రస్తావన తరచూ వస్తోంది. మరీ ముఖ్యంగా సొంత పార్టీలోని అధిష్టానం తీరుపై కొంత ఆగ్రహం కూడా వ్యక్తమవుతోంది. ముందుగా జేసీ కుటుంబం గురించి చెప్పాలి. ఉమ్మడి ఏపీలో జేసీ దివాకర్ రెడ్డి బ్రదర్స్ గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. తాడిపత్రి కేంద్రంగా వీరు రాజకీయాలు చేసినా ఒకానొక సమయంలో అనంత జిల్లా రాజకీయాల్ని శాసించారు. జిల్లాలో ఎవరికి టికెట్ ఇవ్వాలన్నా, ఎవరికి పదవులు ఇవ్వాలన్నా అది జేసీ దివాకర్ రెడ్డి డిసైడ్ చేసేవారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రెండుసార్లు మంత్రిగా పనిచేశారు జేసీ. ఇక ఆయన సోదరుడు జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా సేవలందించారు. గతంలో కాంగ్రెస్లో ఉన్న జేసీ బ్రదర్స్ రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో Anantapur నుంచి ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ ప్రభాకర్ రెడ్డి గెలిచారు. అప్పట్లో టీడీపీ అధిష్టానం కూడా జేసీ బ్రదర్స్కి బాగా ప్రయారిటీ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జేసీ సోదరులు డైరెక్ట్ పాలిటిక్స్కి సెలవు చెప్పి తమ స్థానాల్లో వారసులను దింపారు. కానీ అప్పుడు వైసీపీ వేవ్లో ఆ ఇద్దరూ ఓడిపోయారు. ఇక అప్పటి నుంచి జేసీ ఫ్యామిలీకి కష్టాలు మొదలయ్యాయి. చిరకాల ప్రత్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలవడంతో ఐదు దశాబ్దాల జేసీ బ్రదర్స్ ఆధిపత్యానికి బ్రేక్ పడింది. ఆ తర్వాత దివాకర్ ట్రావెల్స్ వ్యవహారంలో జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన తనయుడు అష్మిత్ రెడ్డి జైలుకు వెళ్లారు. ఐదేళ్ల వైసీపీ హయాంలో పదుల సంఖ్యలో కేసులు ఎదుర్కొన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. పెద్దారెడ్డి ఏకంగా ఆయన ఇంటికొచ్చి కయ్యానికి కాలు దువ్వారు. అలాంటి పరిస్థితుల్లో కూడా తాడిపత్రి మున్సిపాలిటీలో గెలిచి వైసీపీని దెబ్బకొట్టారు జేసీ. అప్పుడు రాష్ట్రంలో టీడీపీ గెలిచిన ఏకైక మున్సిపాలిటీ తాడిపత్రి మాత్రమే. ఇలాంటి సమయంలో చంద్రబాబు, లోకేష్ ఎన్నోసార్లు జేసీ కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పారు. వారిని ఇబ్బంది పెట్టిన వారు తగిన మూల్యం చెల్లిస్తారని తాడిపత్రికి వచ్చి వార్నింగ్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అష్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా, గెలిచారు. ఆ తర్వాత జేసీ రివెంజ్ రేంజ్లో ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వకుండా అడ్డుకోవడం మినహా మరేమీ చేయలేకపోయారు. భూ అక్రమాలు, తాడిపత్రి మున్సిపల్ స్థలం ఆక్రమణ, పోలీసులను అడ్డం పెట్టుకుని చేసిన పనులపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఎన్నో ఫిర్యాదులు చేశారు. కానీ ఇప్పటిదాకా పెద్దారెడ్డిపై యాక్షన్ తీసుకున్న సందర్భాలు లేవు. పైగా జేసీ ప్రభాకర్ రెడ్డికి కడప జిల్లాలోని సిమెంట్ కర్మాగారంలో ఫ్లై యాష్ విషయంలో అక్కడి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో వివాదం తలెత్తినా అధిష్టానం నుంచి ఎలాంటి సపోర్ట్ దొరకలేదు. వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ నేతలను ఇబ్బంది పెట్టిన అనేక మంది జైలు బాట పట్టారు. కానీ రాష్ట్రంలో అత్యధిక కేసులు ఎదుర్కొన్న జేసీ విషయంలో మాత్రం అధికారులకు ఎన్ని ఫిర్యాదులు చేసినా సరైన స్పందన లేదు. ఈ విషయంపై స్వయంగా జేసీనే చాలాసార్లు ఆవేదన వ్యక్తం చేశారు. సిమెంట్ ఫ్యాక్టరీ ఫ్లైయాష్ విషయంలో కూడా జేసీ ఇలానే స్పందించారు. గతంలో జేసీ కుటుంబాన్ని ఆకాశానికెత్తిన చంద్రబాబు, నారా లోకేష్ ఇప్పుడెందుకు వారిని లైట్ తీసుకుంటున్నారో అర్థం కావడం లేదని అంటున్నారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో అందరికీ తెలిసిన paritala కుటుంబం పరిస్థితి కూడా అలానే ఉంది. ఒకప్పుడు ఎన్టీఆర్ పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చిన paritala ravi దశాబ్దన్నర కాలంలో రాష్ట్రంలో ఒక ఐకాన్గా మారిపోయారు. తెలుగుదేశం పార్టీలో అత్యంత బలమైన నాయకుడిగా గుర్తింపు పొందారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రత్యర్థులు ఆయన్ని దారుణంగా హత్య చేశారు. paritala ravi ఉన్నన్ని రోజులు అనంత జిల్లా రాజకీయాలను ఒంటి చేత్తో నడిపించారు. ఆయన మరణం తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన paritala sunitha కూడా వరుస విజయాలతో paritala పేరుని నిలబెట్టారు. రెండు వేల పద్నాలుగులో ఆమె మంత్రి కూడా అయ్యారు. ఇప్పటిదాకా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో paritala ravi వారసుడు శ్రీరామ్ రాప్తాడు నుంచి పోటీ చేయగా అప్పటికే ప్రకాష్ రెడ్డిపై సానుభూతి వైసీపీ వేవ్లో ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన్ని ధర్మవరం నియోజకవర్గానికి టీడీపీ అధినేతే స్వయంగా పంపించారు. ధర్మవరంలో మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ బీజేపీలోకి వెళ్లడంతో అక్కడ టీడీపీకి నాయకుడు లేకుండా పోయారు. అలాంటి సమయంలో చంద్రబాబు ఆదేశాలతో paritala sriram ఎంట్రీ ఇచ్చారు. నాలుగున్నరేళ్ల పాటు ధర్మవరంలో శ్రీరామ్ అక్కడ స్ట్రాంగ్ లీడర్గా ఉన్న కేతిరెడ్డితో తలపడ్డారు. పార్టీని జీరో నుంచి గెలుపుదాకా తీసుకొచ్చారు. కార్యకర్తలను కాపాడుకోవడానికి ఆర్థికంగా కూడా భారీగా ఖర్చు పెట్టుకున్నారు. యువగళం పాదయాత్ర సమయంలో శ్రీరామ్ ధర్మవరం అభ్యర్థి paritala శ్రీరామేనని స్వయంగా ప్రకటించారు నారా లోకేష్. తీరా ఎన్నికలొచ్చేసరికి అనూహ్యంగా ఆ స్థానాన్ని బీజేపీకి కేటాయించారు. వాస్తవంగా జిల్లాలో నాయకత్వ లేమి ఉన్న నియోజకవర్గాలు రెండు మూడున్నాయి. బీజేపీకి అక్కడ సర్దుబాటు చేసే అవకాశం ఉన్నా paritala sriram పొలిటికల్ కెరీర్పై దెబ్బపడేలా ధర్మవరం సీట్ను బీజేపీకిచ్చారు.
కుటుంబానికి ఒకటే టికెట్ అనే నియమాన్ని పెట్టుకుని paritala sriramకి మొండి చేయి చూపింది టీడీపీ అధిష్టానం. మొదట్లో టీడీపీ నుంచి వెళ్లిన సూర్యనారాయణకు టికెట్ ఇస్తారని ప్రచారం జరిగినా ఆ తర్వాత సత్యకుమార్కు అవకాశం ఇచ్చారు. తనకు రాజకీయంగా ఇబ్బంది వస్తుందని తెలిసినా అధిష్టాన నిర్ణయం కావడంతో సత్యకుమార్ని గెలిపించారు శ్రీరామ్. ఆ తర్వాత ఆయన మంత్రి కూడా అయ్యారు. అయితే బీజేపీ ధర్మవరంలో గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీ నేతలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దాడులకు కూడా గురవుతున్నారు. paritala sriramని ఏ విషయంలోనూ జోక్యం చేసుకోనివ్వడం లేదు. ఇదంతా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినా పార్టీ పెద్దల నుంచి ఎలాంటి స్పందన లేదు. రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పటి ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరులతో paritala sunithaతో పాటు టీడీపీ క్యాడర్ ఎన్నో ఇబ్బందులు పడింది. ఎన్నోసార్లు paritala వర్గంపై దాడులు జరిగాయి. పోలీసుల సాయంతో టీడీపీ శ్రేణులను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. వైసీపీ బలంగా ఉన్న రోజుల్లో కూడా paritala sunitha రోడ్డెక్కి ఆందోళనలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో paritala sunitha గెలిచాక పార్టీ అధిష్టానం ఈ కుటుంబంపై చూసే వైఖరి పూర్తిగా మారిందనే చర్చ జిల్లాలో నడుస్తోంది. ప్రకాష్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు చందుపై అనేక కేసులున్నాయి. వాటిపై ఫిర్యాదులు చేసినా ఎక్కడ యాక్షన్ లేదు. రాష్ట్రంలో అనేక మంది వైసీపీ నాయకులు జైలుబాట పట్టినా రాప్తాడులో అలాంటి యాక్షన్ లేదు. రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంలో జరిగిన పరిణామాల్లో కూడా అధిష్టానం వైపు నుంచి paritala కుటుంబానికి ఏమాత్రం సహకారం అందలేదు. అనుకోకుండా జరిగిన దాడిలో ఒకరు చనిపోవడం కూడా paritala కుటుంబానికి ఇబ్బందులు తెచ్చిపెట్టింది. paritala sriram టికెట్ ఇవ్వకపోగా అధికారంలోకి వచ్చాక కనీసం ప్రాధాన్యత కూడా లేకుండా పోయింది. ఎన్నో నామినేటెడ్ పోస్టులు ఉన్నా శ్రీరామ్కు అవకాశం ఇవ్వలేదు. కుటుంబం అంతా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తే అధిష్టానమిచ్చే బహుమతి ఇదేనా అన్న చర్చ జరుగుతోంది క్యాడర్లో. Anantapur జిల్లాలో కీలకమైన రెండు కుటుంబాల విషయంలో అధిష్టానం వైఖరిపై సొంత పార్టీలోని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధైర్యంగా నిలబడ్డ కుటుంబాలకు ఈ పరిస్థితి ఎదుర్కోవడాన్ని తమ్ముళ్లు జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీ వీరికి ఎంత ప్లస్సో పార్టీకి వారు కూడా అంతే ప్లస్సు. ఇలాంటి కుటుంబాలను టీడీపీ ఎందుకు పక్కన పెడుతోందో అర్థం కావడం లేదు. కానీ రేపు మళ్లీ పార్టీకి కష్టమొస్తే నిలబడేది వీరే అంటున్నారు.